ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చేసి కస్టర్డ్ పౌడర్తో పుడ్డింగ్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేనైతే వెనీలా ఫ్లేవర్ తీసుకుంటున్నాను. 250 ml పాలు తీసుకున్నాను. దాంట్లో 4 టేబుల్ స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకున్నా. ఇది ఉండలు అనేది లేకుండా కలిపేసుకున్నా. ఇలా ఉండలు అనేది లేకుండా కలిపేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక 250 ml పాలు పెట్టుకున్నాను. పాలు ఒక పొంగు రావాలండి. ఒక 5 టేబుల్ స్పూన్లు షుగర్ వేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలిపేసుకున్నా. పాలు ఒక పొంగు వచ్చేసాయండి, బాయిల్ అవుతున్నాయి. ఈ టైంలో మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్, అది వేసి కలుపుకుందాం. ఇది ఒకసారి కలిపేసుకొని వేసేసుకుందామండి. కలుపుకుంటూ వేసుకోండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. కస్టర్డ్ పౌడర్ వేసాం కదా, ఇది త్వరగానే గట్టి పడిపోతుందండి. చూడండి, లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు పెట్టాను. చూడండి, గట్టి పడిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. దీంట్లో 1 టేబుల్ స్పూన్ బటర్ వేసేసుకుందాం. వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. పుడ్డింగ్ రెడీ అయిపోయింది. ఇది వేరే బౌల్లోకి మార్చేసుకున్నా. బౌల్కి బటర్ రాసి పెట్టేసుకున్నాను, దాంట్లో పోసుకుంటున్నాను.
వీటిని ఒక 2 సార్లు ట్యాప్ చేసుకుందాం. ఇవి పూర్తిగా చల్లారాలండి. ఇవి పూర్తిగా చల్లారిపోయాయి. వీటిని ఒక 2 గంటల పాటు ఫ్రీజర్లో పెట్టేసుకుందాం. చూడండి, 2 అవర్స్ తర్వాత ఫ్రీజర్లో నుంచి తీసి చూపిస్తున్నాను. ఇది ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేసేసుకుందాం. ఇది తీసుకునేటప్పుడు ఫస్ట్ వేళ్ళతోటే ఇలాగా సైడ్స్ ఇలా తీసేసుకుందాం. అప్పుడు డిమోల్డ్ చేసుకునేదానికి ఈజీగా ఉంటుంది. చూడండి, చక్కగా వచ్చేసింది. గార్నిషింగ్ కోసం నేను బాదం వేసుకుంటున్నాను. చూడండి, ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే కస్టర్డ్ పుడ్డింగ్ రెడీ అయిపోయింది. పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ కస్టర్డ్ పుడ్డింగ్ ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇది ఎక్కువ టైం కూడా పట్టదండి, 10-10 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ దగ్గర కనుక కస్టర్డ్ పౌడర్ లేకపోతే మీరు ఏం చేస్తారంటే, కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, అది తీసుకొని దాంట్లో మీకు నచ్చిన ఫ్లేవరు, మేమైతే వెనీలా ఎసెన్స్ యూజ్ చేస్తాం కదా, మీకు నచ్చిన ఫ్లేవర్ వేసుకొని మిక్స్ చేసుకొని చేసుకోవచ్చండి. మీరు ఇలాగే ప్రిపేర్ చేసుకొని టేస్ట్ అనేది ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.